Hi hello welcome back to my channel one goal aroma. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇవాళ నేను చూపించే రెసిపీ చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా ఉంటుందండి. అది ఎండుమిర్చి దోసకాయ పచ్చడి అండి. మీరైతే ట్రై చేయండి, మీ జన్మలో మర్చిపోరనమాట. అంత రుచిగా అంత కమ్మగా ఉంటుంది వేడివేడి అన్నంలో తింటుంటే. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూసేద్దామండి. ఎండుమిర్చి ఇలా తుంపి పెట్టుకున్నానండి. చూసారు కదా ఎన్ని తీసుకున్నానో అన్నీ అయితే మనకు కరెక్ట్గా సరిపోతుందన్నమాట. మళ్ళీ గింజలన్నీ సపరేట్ చేసేసేయాలండి. ఇక్కడ నేను టమాటాలు ఒక 8 లేదా 9 టమాటాలు బాగా ఎర్రగా ఉన్న టమాటాలు తీసుకున్నాను. కొంచెం జీలకర్ర, రెండే రెండు వెల్లుల్లిపాయలు, ఒక దోసకాయ, ఉల్లిపాయ అండి. ఇవి మనకు పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే. ఇక్కడ నేను చింతకాయ తొక్కు తీసుకున్నానండి. మీరు చింత తొక్కు లేకపోతే చింతపండు వేసుకోవచ్చు. అది మన నిమ్మకాయ సైజు ఉంటుంది కదా, అంత చింతపండు అయితే సరిపోతుందండి. ఇక్కడ నేను అన్నీ శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను కూరగాయలు. ఇక్కడ నేనైతే దోసకాయ ఎడ్జెస్ కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా సన్నగా కట్ చేయండి. ఫస్ట్ అయితే మనం అది చేదుగా ఉందా లేదా ఒకసారి అయితే టేస్ట్ చేసి చూద్దామండి. ఒక చిన్న ముక్కనైతే కట్ చేసుకొని చేదు ఉందా లేదా అయితే టేస్ట్ చేస్తున్నానండి. నా దోసకాయ అయితే చేదు లేదు. మీరు ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోవాలి దోసకాయ చేసేటప్పుడు. ఇలా చిన్న ముక్కలండి, మరీ పెద్దవి కట్ చేసుకోవద్దు, అలానే చిన్నవి కాదు, మీడియం సైజు తినగలిగే అంత కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం దోసకాయలన్నీ మొత్తానికి ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టేద్దాము. కానీ నేను అలానే టమాటాలు చూసారు కదండి ఎంత రెడ్గా ఉన్నాయో అంతవైతే చక్కగా మగ్గిపోతాయి టమాటాలు. ఉడికేటప్పుడు కూడా త్వరగా ఉడికిపోతాయి, గ్రేవీ ఎక్కువ వస్తుంది అనమాట. మీరు టమాటాలు కట్ చేసినప్పుడు ముందు ఎల్లో కలర్ ఉంటుంది కదా, అదైతే తీసేయాలండి. తొడిమి తీసేస్తేనే అవి చక్కగా ఉడికిపోతాయి. అది తీయపోతే అది అస్సలు ఉడకదండి. ఎంత టమాటా మొత్తం మగ్గిపోయినా అది అయితే ఉడకదనమాట. అది తీసేసి కట్ చేసుకోండి. ఇక్కడ నేను ఉల్లిపాయ కూడా 2 ముక్కల కింద కట్ చేశానండి. నేను 2 ఉల్లిపాయలు వేసానండి. ఇక్కడ చూపించేటప్పుడు ఒకటే చూపించాను, నేను నూరేటప్పుడు ఇంకోటి కూడా వేసుకున్నాను. ఇట్లా ఒక కడాయి పెట్టుకొని కడాయి కొంచెం హీట్ అయ్యాక అందులో మనం ముందుగా తుంచి పెట్టుకున్న ఎండుమిర్చి అయితే వేయాలండి. గింజలు ఇప్పుడే వేయకూడదు. కొంచెం ఆయిల్ వేసేసి ఒక 2 to 3 minutes fry చేసుకున్న తర్వాత మనం ఈ గింజలు ఏవైతే ఉన్నాయో అవి వేయాలి. ముందే వేస్తే ఏమవుతుందంటే మాడిపోయి చేదు వస్తుంది అనమాట. గింజలు త్వరగా వేగిపోతాయి కాబట్టి చేదు వస్తే అస్సలు పచ్చడి బాగోదే బాగోదన్నమాట. చూసారా, నేను ఒక 2 నిమిషాలు ఎండుమిర్చి వేయించాక నేను ఈ గింజలు వేసేసి ఇవి కూడా ఒక 2 నిమిషాలు వేగేంత వరకు వేయించుకున్నానండి. ఇట్లా వేగితే సరిపోతుందనమాట. ఇవన్నీ ఒక దాంట్లోకి ఒక గిన్నెలోకి తీసేసుకొని అదే కడాయిలో 3 నుండి 4 స్పూన్లు ఆయిల్ అయితే వేసేసుకొని అది కొంచెం హీట్ అయ్యాక ఈ మనం ముందుగా కట్ చేసుకున్న టమాటాలన్నీ వేసేద్దామండి.
మొత్తం వేసేసి కొంచెం జీలకర్ర ఇందులోనే వేసేసుకొని కల్లుప్పు కూడా వేయాలండి. అప్పుడు త్వరగా టమాటాలు మగ్గిపోతాయి. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 5 to 6 minutes ఉడికిద్దామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్ లో ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికిస్తే చక్కగా సంపాలల్లో అన్నీ మగ్గిపోతాయి అన్నమాట. ఇక్కడ నేను కొంచెం మగ్గాయి. ఈ స్టేజ్లో ఒక 3-4 మినిట్స్ మగ్గాక నేను ఇక్కడ చింతతొక్కు అయితే వేస్తున్నానండి. ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే వేస్తున్నాను. మీరు ఇక్కడ చింతపండు అయితే మనం మీడియం సైజు చింతపండు ఉంటుంది కదా, ఆ సైజు చింతపండు అంత చింతపండు తీసుకుంటే సరిపోతుంది. ఒకసారి మూత పెట్టేసి దీన్ని కూడా ఒక 3 నిమిషాలు మగ్గిస్తే మనం టమాటాలన్నీ చక్కగా మగ్గిపోయినట్టేనండి. ఇవి చల్లరేలోపు మనం రోట్లో ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి ఉన్నాయి కదా, అవి కూడా చల్లగా అయిపోయాయి. ఇవి నూరే లోపల మన టమాటాలు కూడా చల్లగా అయిపోతాయి అన్నమాట. నేను ఇక్కడ కొంచెం కల్లుప్పు వేసేసి నూరుకుంటున్నానండి. మెత్తగా మంచిగా నూరుకోవాలన్నమాట, ఎక్కడ పలుకులు లేకుండా నూరుకుంటే మనం తినేటప్పుడు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తాం. ఇక్కడ చూసారండి, చక్కగా నూరేసాను నేను. వెల్లుల్లిపాయలు చూసారండి, రెండే రెండు అంటే వేస్తున్నాను. ఎందుకంటే ఇవి చాలా పెద్ద వెల్లుల్లిపాయలు అండి. వెల్లుల్లిపాయ పాయ ఉండటమే చాలా లావుగా ఉందన్నమాట, అందుకని నేను రెండే తీసుకున్నాను. చిన్నవైతే కొంచెం ఒక 5-6 వెల్లుల్లిపాయలు తీసుకోండి. వెల్లుల్లిపాయలు కూడా కచ్చాపచ్చాగా నూరుకున్నాక ముందుగా ఫ్రై చేసుకున్న చింతతొక్కు, టమాటాలు ఇవన్నీ వేసేసుకొని మెత్తగా రుబ్బుకోండి. రోట్లో చేసే పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. మనం ఎంత మిక్సీలో చేసినా రోట్లో చేసిన టేస్ట్ అయితే అస్సలు రాదు. మీరైతే రోలు ఉంటే ఖచ్చితంగా రోట్లోనే ఈ పచ్చడి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఇక్కడ నేను కట్ చేసుకున్న ఉల్లిపాయ అయితే వేసి కచ్చాపచ్చాగా నూరుకుంటున్నానండి. పచ్చి ఉల్లిపాయ వేసి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది పచ్చడి. ఇట్లా నూరుకున్నది మనం ముందుగా వేయించుకున్న టమాటాల్లో ఆయిల్ ఉంది కదా, అది కూడా వేసేసి ఒకసారి రుబ్బేసుకొని మనం కట్ చేసిన ఉల్లిపాయలు కాదండి, ఇవి దోసకాయలు చిన్న చిన్న ముక్కల కింద చేసాం కదా, అవి కూడా వేసేసుకొని రుబ్బుకొని మెత్తగా రుబ్బుకుంటే మన సూపర్ ఎమ్మీగా ఉండే దోసకాయ పచ్చడి రెడీ అండి. ఈ స్టేజ్లోనే ఉప్పు చూసుకోండి, ఉప్పు పడితే కొంచెం ఉప్పు వేసుకొని ఒకసారి రుబ్బేసుకుంటే సూపర్ ఎమ్మీ రోటి పచ్చడి అయితే దోసకాయ రోటి పచ్చడి రెడీ అయిపోయిందండి. వేడివేడి అన్నంలో తింటే నెయ్యి కూడా ఏ అవసరం లేదండి, అంత కమ్మగా ఉంటుంది. ఇంకా ఏ చికెన్ కానీ మటన్ కానీ ఏది నాన్ వెజ్తో పోటీయే కాదండి, అంత రుచిగా ఉంటుందన్నమాట. మీరైతే తప్పకుండా ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి.
ఇంకోటి గమనించారో లేదు, నేను దోసకాయ పై చెక్కు తీయలేదండి. ఉప్పు నీళ్ళలో ఒక 5 నిమిషాలు అట్లా ఉంచేసాను. చెక్కు తీయకుండా చేసుకుంటేనే సూపర్గా ఉంటుందన్నమాట దోసకాయ పచ్చడి. మీరైతే ఖచ్చితంగా ట్రై చేసి మీకైతే ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. చూసారు కదా ఎంత ఎమ్మిగా ఉందో. ఆ రోజు ఒక ముద్ద ఎక్కువే తింటారండి మీరు, ఖచ్చితంగా చెప్తున్నాను కదా. మన ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే తప్పకుండా బెల్ సింబల్ని కొట్టండి. మరి.